తహసీల్దార్, ఈయన కన్నా ముందున్న తహసీల్దార్ దేవేంద్ర నాయక్ గారు ఇచ్చినటువంటి రిపోర్ట్ ఇది. డబల్ రిజిస్ట్రేషన్ జరిగింది, ఆ పత్రాన్ని రద్దు చేయండి అని ఇదే జేసీ గారికి సమర్పించడం కూడా జరిగింది. ఆ అప్పటి MRO ట్రాన్స్ఫర్ అయిపోతే ఇప్పుడు వచ్చినటువంటి MRO గారు వాళ్ళకు అనుకూలంగా డబ్బు తీసుకొని ఈ విధంగా మోసం చేస్తున్నారు. ఒకవేళ నిజంగా భూమి లేదని నాకు తేలితే నన్ను జిల్లా బహిష్కరణ, నా కుటుంబ సభ్యులు కూడా జిల్లా బహిష్కరణ చేయండి, లేదంటే MRO గారిని విధుల నుంచి వైదొలిగించండి అని చెప్పి పదో పదిగా జేసీ గారిని వేడుకుంటున్నారు. ఇప్పటికి రెండు వందల ఎనభై ఐదు సార్లు వచ్చి మేము అర్జీలు ఇచ్చుకున్నా కూడా మాకు న్యాయం జరగలేదు. కాకపోతే ఒకటేమంటే ఇక్కడ కలెక్టర్ దగ్గర ఉన్నటువంటి సీసీ గారు ఒకరు వచ్చి పూర్తిగా మా డాక్యుమెంట్స్ ఏవి చూపించకుండా కలెక్టర్ గారిని మోసం చేయడం జరిగింది. అదే నల్లమాడ తహసీల్దార్ గారిని ఎందుకు డెబ్బై ఐదు సంవత్సరాల అనుభవం ఇచ్చారయ్యా మీరు అని అడిగితే MRO గారు చెప్తారు వాళ్ళదే భూమి ఇది అని చెప్తారు. ఏ బేసిక్ తో ఉంటుందో తమరు చెప్పండి అని అడిగితే కూడా నేను సీనియర్ ఎంఆర్ఓను, మీరు నాకు చెప్పాల్సిన అవసరం లేదు, ఏమైనా ఉంటే మీరు బయట చూసుకోండి అని చాలా నిర్లక్ష్యంగా వ్యవహరించినటువంటి వ్యక్తి. అదే భూమిలో నలుగురు ఉన్నారు. ఈ రోజు జక్కల వెంకట్రావు అనే వ్యక్తి నాకు అమ్మినాడు, నా పేరు రావాలా, జక్కల వెంకట్రావు పేరు వచ్చినా ఒకటి సంతోషమే, ఏడుగుట్టి వెంకట్రావు అనే పేరుంది. కమసలి సీతామహాలక్ష్మి అని ఆ అమ్మకు ముప్పై తొమ్మిదిలోనే రిజిస్టర్ పత్రం ఉంది, ఆమె పేరు లేదు. కదిరి కదిరప్ప గారికి మూడున్నర సెంటు ఉంది, దాంట్లో సమాధులు ఉన్నాయి, దాంట్లో సమాధి కూడా ఒకటి పోతే వాళ్ళ పేరు లేదు. ఇద్దరికి మాత్రమే పేర్లు కనపరిచారు. ఈ విధంగా జరుగుతా ఉంది సార్. ఎన్నిసార్లు న్యాయం అడిగినా ఇప్పుడు కూడా అడిగితే వినతి పత్రం ఇస్తే మీ కోర్టులో ఇచ్చినాం కదా అని నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. అది బోరు బావులు తగినామని దేశీ గారు ఇచ్చారు. దాంట్లో ముప్పై బోరు బాగులు తగింటే దాంట్లో వాటా చట్టం అనేది ఉందా లేదా అన్న మీరైనా చెప్పండి. వాళ్ళు ఏ మాత్రం కూడా స్పందించడం లేదన్న. ఎప్పుడు అడిగినా వాయిదా చెప్పడం కానీ ఇంకోటి కానీ జరుపుకుంటూ పోతున్నారు. సంవత్సరాలు డెబ్బై ఐదు సంవత్సరాల అనుభవం ఉందని ఒక కౌలు పత్రానికి, ఒక పత్రం కొనేటప్పుడు సబ్ రిజిస్టర్ ఆఫీస్ లో మనం కొనుక్కుంటే కూడా ఎప్పుడు పంతొమ్మిది వందల ఎనిమిదిలో కొంటే కూడా దీనికి సంబంధించినటువంటిది డాక్యుమెంట్ లో డేట్లు ఉన్నాయన్న. ఇక్కడ ఉన్నాయి నా డేట్లు ఉన్నాయి. నలభై తొమ్మిదిలో ఉండే పేపర్కు ఎందుకు డేట్ లేదు, ఆ పత్రం ఎక్కడి నుంచి వచ్చింది, అది ఎందుకు కొట్టించినారు అన్న విషయం పూర్తిగా దర్యాప్తు చేసి జేసీ గారు ఇప్పుడైనా కానీ నాకు న్యాయం చేయాలని చెప్పేసి విన్నవించుకుంటున్నాను.